హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? ఇది అన్నయ్య నాగలితో గొర్రె తోలుతున్నారనమాట. అంటే పంట దమ్ము చేయడానికి. ట్రాక్టర్తో అయితే మనకు ఖర్చుతో కూడుకున్న పని, అదే నాగలితో అయితే మనకి ఖర్చు ఏమి ఉండదు. చక్కగా మన సొంత నాగలి ఎడ్లు ఉంటే సరిపోతుందన్నమాట. ట్రాక్టర్ అయితే మనం డీజిల్ తెచ్చుకోవాలి, డబ్బులు అయితే. ఇట్లా నాగలితో పంట దమ్ము చేయడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఇది బాగా దమ్ము అవుతుంది, ఎక్కడికైనా మనం మోసుకెళ్ళొచ్చు అనమాట. ఆ ట్రాక్టరు కొన్ని చోట్ల మాత్రమే వెళ్ళగలుగుతుంది దారి ఉంటేనే, కానీ ఇది దారి లేకపోయినా కూడా భుజం మీద వేసుకొని మోసుకొని తీసుకొచ్చి ఇట్లా కట్టి దున్నొచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, పంట దమ్ము ఎంత మెత్తగా అవుతుందో కదా చక్కగా. ఇప్పుడు మనం నాటు వేసుకోవడం కూడా చక్కగా ఇబ్బంది లేకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. పంట దమ్ము బాగా చేస్తేనే మనకి కలుపు రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. వరేసిన తర్వాత పంట దమ్ము సరిగ్గా చేయకపోతే కలుపు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు కలుపు తీయడం చాలా కష్టమైపోతుంది. కాబట్టి మనం పంట దమ్ము చేసేటప్పుడే మెత్తగా చేసుకోవాలన్నమాట. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel friends. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.